ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16వ అధ్యాయము కార్తీక పురాణంలోని స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణంలోని 16వ అధ్యాయంలో స్తంభదీప దాన మహిమ, ఉద్భూత పురుష వృత్తాంతం గురించి వివరిస్తున్నాను. వశిష్ఠుడిట్లు పలికాడు. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయని వాడు కల్పాంతం వరకు నరకబాధలు అనుభవిస్తాడట. కార్తీక మాసం నెల రోజులు నియమములుగా తాంబూల దానములు చేసిన వాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభు అవుతాడట, అంటే రాజు అవుతాడు. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపము హరిసన్నిధిలో వెలిగించిన వాడు పాపములను పోగొట్టుకుంటాడు. అంటే కార్తీక మాసంలో 30 రోజులు దీపం, ప్రతిరోజు దీపం వెలిగిస్తే వాడు అనేక జన్మల పాపాల నుంచి బయటపడతాడు, వైకుంఠమునకు పోతాడు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానము ఎవరికైతే కావాలని కోరుకుంటారో సూర్యుని ఉద్దేశించి స్నానదానం చేయవలనట. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగుతుంది. కార్తీక మాసమందు హరిసన్నిధిలో కొబ్బరికాయ దానము దక్షిణ తాంబూల సహితంగా చేయువారికి సంతానం విచ్ఛేదం ఉండదు, అంటే గర్భస్రావాలు జరగవన్నమాట. అనారోగ్య సమస్యలు ఉండవు, దుర్మరణము ఉండదు, అకాల మరణం ఉండదు. ఇక కార్తీక మాసమందు పౌర్ణమి నాడు హరి ఎదుట హరినామస్మరణ చేస్తూ స్తంభదీపాన్ని ఎవరైతే స్థాపిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసమందు హరిసన్నిధిలో స్తంభదీపము సమర్పణ చేసిన వారికి కలిగే పుణ్యమును చెప్పుటకు నా తరం కాదని ఆ ముని చెప్తున్నాడు. కార్తీక మాసమందు పౌర్ణమి రోజున స్తంభదీపమును చూచు వారికి కూడా పాపాలు నశిస్తాయట, సూర్యోదయమందు చీకట్ల వల్ల నశిస్తాయట. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించిన వాడు నరకం నుండి విడుదలవుతాడు. ఇక స్తంభదీపం అనగా శాలి ధాన్యము, వ్రీహి ధాన్యము, నువ్వులు ఉంచి దీపం వెలిగించాలి. శిలతో కానీ కర్రతో కానీ స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపై ఆ దీపమును పెట్టువాడు ఎవరైతే పెడతారో వారికి హరిప్రియులవుతారు. ఈ స్తంభ విషయమై ఒక కథ కలదు. ఆ కథను ఇప్పుడు చెప్తా అంటున్నాడు ఆ మహాముని. మతంగ మహాముని ఆశ్రమంలో అనేక వృక్షాలతో కూడినది ఒక ఆశ్రమం ఉండేది. అందుక విష్ణు ఆలయం కూడా ఉండేది. ఆ ఆలయం చుట్టూను వనం ఉండేది. కార్తీక వ్రత పరాయణులైన మునీశ్వరులు అచ్చటకు వచ్చి విష్ణువును షోడశోపచార పూజలతో మాసం ఆ నెలంతా కార్తీక మాసం అంతా పూజిస్తారు. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు ద్వారం ఎదుట దీపమాలను సమర్పించిరి, వ్రతములు చేశారు. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు, కార్తీక మాసమందు శివుని ముందు శివాలయం ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠ లోక వాసి అవుతాడు, వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందన్నమాట. కాబట్టి మనము ఆలయం ముందు స్తంభదీపాన్ని స్థాపిస్తాము. ఈ దినమును కార్తీక పౌర్ణమి కావున ఈ దినము సాయంకాలము స్తంభదీపము దానము హరికి అత్యంత ప్రీతికరమైనది. ఈ స్తంభమును చేయించి కార్తీక మాస పౌర్ణమి నాడు సాయంకాలమందు దాని యందు దీపమును ఎవరైతే పెడతారో వారి పాపాలను నశించి వైకుంఠ లోకమునకు పొందెదరు. వైకుంఠ ప్రాప్తి కలుగుతుందన్నమాట వారికి. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటకు అందు ప్రయత్నము చేయసాగిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయం ముందుట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షమును యొక్క మొద్దును చూస్తారు. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలిసి ఆ స్థానమునందు శాలివృహీతల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయంలోకి వచ్చి హరికథను పారాయణం చేస్తుంటారు, శ్రవణ పారాయణం చేస్తుంటారు. కథ చెప్పుకొనుచుండగా దేవాలయం ఎదుట చటచట అనే శబ్దములు కలిగి ఆ స్తంభదీపం నశించి అందరూ చూస్తుండగానే ఆ స్థానమంతయు పగిలి భూమి యందు పడెను. ఆ స్తంభమంతయు చూస్తుండగానే ఆ స్తంభదీపము పగిలి భూమి యందు పడిపోయిందట. అందు నుంచి దేహమును ధరించిన ఒక పురుషుడు బయటకు వస్తాడు. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయం నుండి బయటకు వచ్చి చూసి ఆశ్చర్యం పొంది అయ్యో అయ్యో అని ధ్వనిచేయుచు ఒక పురుషుని చూస్తారు. ఓయి, నువ్వెవరవు? ఏ దోషము చేత ముద్దుగా ఉన్నావు? ఆ విషయం అంతే మాకు వివరింపమని కోరుతారు. రాజా, వారు అప్పుడు ఇలా చెప్తుంటారు. వారిట్లా అడగా వారికి దండ ప్రమాణములు ఆచరించి సంతోషంతో అంజలి గట్టి పట్టి ఇట్లని చెప్పడం ప్రారంభిస్తాడు ఆ పురుషుడు. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాలుబంటులు మొదలైన సమస్త సంపదలు కలిగి దయాశూన్యుడినై దుష్ట ప్రవర్తన కలవాడినైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రలకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మలు చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనం మీద కూర్చుండి వేద వేదాంగులు అయిన సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయ కాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనముల మీద కూర్చుండ నియోగించి వారికి అభిముఖంగా పాదములను చాచి ఉండి కూర్చునేవాడిని. వారికెన్నడూ ఎదుర్కొని నమస్కారం చేయలేదు. వారు ఇష్టానుసారము వారికి ఇష్టార్థములను ఇవ్వలేదు. వారు కోరిన కోరికలు తీర్చలేదు. సర్వకాలమందు వారికి ఎన్నడూ ఏ దానము చేయలేదు. ఒకవేళ ఎప్పుడైనాను దానం ఇవ్వక తప్పని ఎడల దానము లేకుండా దారాదత్తం చేసి తర్వాత అనగా చెప్పి చేసి ఆ ధనమును ఇచ్చి ఉండలేదు. శాస్త్ర శ్రవణ సత్య సత్స్వభావం సంపన్నులు వచ్చి రాజును గనక నన్ను యాచించు వారు అప్పుడు సరే ఇచ్చేదనని చెప్పుటయే కానీ వాగ్దానం చేసి మాట తప్పేవాడని, ఇచ్చుడ ఇవ్వకుండా ఉండేవాడని, వాగ్దానం చేసి ఇవ్వకుండా ఉండేవాడట రాజు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొని సర్వకార్యములను చేసుకునేవాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట అనే చేసేవాడిని కాదు. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత్య కర్మ చేత నాకు మరణం సంభవించి నరకమందు అనేక యాతనలు బాధలు అనుభవించి తర్వాత భూమిపైకి వచ్చి 20,000 మార్లు కుక్కగా జన్మించి తిని. అనంతరం 10,000 మార్లు కాకిగా పుట్టి తిని. ఆవల ఆ తరువాత 10,000 మార్లు తొండగా జన్మించి తిని. పిమ్మట 10,000 మార్లు పురుగుగా నుండి మలాషినై ఉంటిని. ఆ తర్వాత కోటి మార్లు వృక్షముగా ఉంటిని. చివరకు కోటి మార్లు స్థాణువు మొద్దుగా కాలం గడుపుచుంటిని. ఇట్లు అనేక విధములుగా పాపకర్ముడనై నాకిప్పుడు ఈ దుర్లభమైన ముక్తి విష్ణుప్రాప్తి లభించింది. దీనికి కారణము నాకు తెలియదు. కాన సర్వభూత దయావంతులకు మీరు చెప్పు నాకు విన్నవించండి. ఇది ఎలా జరిగింది? మీ దర్శనం వల్ల నాకు జాతి స్మృతి కలిగినదా అని అడుగుతాడు. ఆ మునీశ్వరులారా, నా పూర్వపాపం ఎట్టిదని పలికి అతను వారి యొక్క సమాధానంకై వేచి ఉంటాడు. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షము ఇచ్చున్నది. రాతికి కొయ్యకు కూడా మోక్షం ఇచ్చింది ఈ కార్తీక స్తంభ దీప దానము. ఈ పూర్ణిమ రోజు సమస్త పాతకములు నశింప చేస్తాయని మనకు అర్థమైంది. ఈ పూర్ణిమ ఎందును స్తంభదీపం చాలా సుఖప్రదము. కార్తీక పౌర్ణమి నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు ముక్తి పొందింది. మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపం నశించి దయాళువైన దామోదరుని చేత మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇట్లు చర్చ చేయి వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇట్లు పలికెను. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బద్ధుడనగును? దేనిచేత ముక్తుడనగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్ష మోక్షప్రాపకమైన జ్ఞానం ఎట్లు కలుగుతుంది? ఈ సర్వమును నాకు తెలియజెప్పుడని వివరించుడని కోరుతాడు. అతనట్లు అడగగానే మునీశ్వరులు అంగీరస్ ముని విని అతనికి సమాధానం చెప్పమని ప్రార్థించిరి. ఆయనయు వారితో సరేనని వారితో ఇట్లు చెప్పడం ప్రారంభించాడు. మిగతా కథ తర్వాత అధ్యాయం 17వ అధ్యాయంలో మీకు తెలుస్తుంది. శుభమస్తు.